ఒక్క గాలి వానకి చస్తుంది. మీ పాపం పండే మా చేతుల్లో చిక్కుకున్నారు. ఫైర్ ఆర్డర్తో పారిపోవాలని ప్రయత్నించకండి.
చెయ్యని నేరానికి ఖైదీ.
చెయ్యని నేరానికి
నన్ను పసితనంలోనే ఖైదీగా మార్చారు.
నన్ను పసితనంలోనే ఖైదీగా మార్చారు. ఇప్పుడు అసలైన ఖైదీని అరెస్ట్ చేయండి ఇన్స్పెక్టర్.
సంగ్రామ్ లాంటి ప్రజాద్రోహిని చంపినందుకు ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ ఉద్యోగం ప్రకటించారు అన్నయ్య నీకు. పిఎం నీకు బంగారు బహుమతిగా ఇచ్చారు.
మేము ఈ శిక్ష అనుభవించడానికి సిద్ధంగా ఉన్నాం. మా బాబాకి ఇచ్చిన మాట ప్రకారం మీరు ఏ శిక్ష విధించినా పర్వాలేదు.